om sai ram. శ్రీ సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబా గారు మనకు తెలియజేయబోయే సందేశం ఏమిటంటే,
నీవు కలలో కూడా ఊహించినటువంటి ఒక శుభవార్తతో నీ ముందుకు వచ్చాను తల్లి. తప్పకుండా నీకు ప్రాప్తం ఉంది, వినుబిడ్డ అని బాబాగారు అయితే ఒక చక్కని సందేశాన్ని అయితే మనకు తెలియజేయబోతున్నారు అండి. ఇక ఆ సందేశం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇలా చూడు తల్లి, నీ కోసం ఈరోజు ఒక చక్కని శుభవార్తని, అది నీవు కలలో కూడా ఊహించినటువంటి ఒక మంచి వార్తతో నీ బాబాను వచ్చాను బిడ్డ. సంతోషంగా విను. ఎన్నో రోజుల నుండి నీవు ఎదురు చూపులతో చూస్తూ ఉన్నటువంటి నీకు ఏ శుభవార్త అందాలో అదే నీకు చేరవేయబోతున్నాను. ఆ వార్త అందిన తరువాత ఈ ప్రపంచం నీకు ఎంతో అందంగా మారిపోతుంది బిడ్డ. ఇక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి సంతోషం కూడా నీ ఇంట జరగబోతుంది అనేటటువంటి అనుభూతి నీకు కలుగుతుంది. అలాగే ఏ వార్తను వినాలి అని నీవు కలలు కన్నావో అదే నీకు ఈరోజు చేరబోతుంది. నీ బాబా నీ వద్దకు చేరుస్తున్నాడు తల్లి. అలాగే ఈ రోజుతో నీవు పడుతున్నటువంటి బాధలు అన్నీ కూడా, అలాగే అవమానాలు అన్నిటినీ కూడా నీ నుండి దూరం కాబోతున్నాయి. వాటి స్థానంలో సుఖ సంతోషాలు, అలాగే గౌరవ మర్యాదలతో కూడిన సంతోషం నీకు కలగబోతుంది. ఆ సంతోషంతో నీవు నిండిపోబోతున్నావు. అది అంతా కూడా నీ నమ్మకానికి, ఓర్పుకి వచ్చినటువంటి బహుమతి తల్లి. ఇకపై కూడా ఇలానే పద్ధతులు పాటిస్తూ నీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. అయితే ఒకటి బిడ్డ, నీవు అనుకున్నటువంటిది జరుగుతుంది కదా అని ఎప్పటికీ కూడా అహంకారం, గర్వం నీ దరిదాపుల్లోకి కూడా చేరనివ్వకు. ఎవరినీ కూడా హీనంగా చూడరాదు తల్లి. ఇలా చేయడం వలన కలిగే బాధ నీకు అనుభవమే కదా. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, ఎవరైనా సరే బాధలో ఉన్నప్పుడు ఓదార్చాలి, అంతేకాని ఎవరినీ కూడా సూటిపోటి మాటలతో బాధ పెట్టడం చాలా తప్పు. కనుక నీకు వీలైనంత వరకు అవసరంలో ఉన్నవారికి సహాయం చేయాలి. వారికి నీ వంతు అది ఏదైనా సరే, మాట కానీ డబ్బు కానీ ఇలా ఏదైనా సరే నీ వంతు ప్రయత్నం నీవు చేయాలి బిడ్డ. నీవు అనుకున్నటువంటి శుభవార్త నీ వద్దకు చేరే సమయం వచ్చింది. నీవు ఇక సంతోషంగా ఉండు. ఒక చిన్న మాట బిడ్డ, మనస్సులో కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఉండే ప్రతి ఒక్కరికి బాబాగారు ఆశీర్వాదాలే కాదండి, ఏ భగవంతుడి ఆశీర్వాదమైనా తప్పకుండా ఉంటుంది. అలాగే అది ఏవీ లేకుండా నిండు మనసుతో బాబాగారిని, అలాగే మన చుట్టూ ఉన్నవారిని, తల్లిదండ్రులను ఎలా చూసుకుంటున్నాము అదేవిధంగా అన్నిటినీ బాబాగారు గమనిస్తూనే ఉంటారు. బాబాగారిని ఎన్నో సంవత్సరాల నుండి పూజిస్తున్నాను, కానీ బాబా నాకు ఏమీ చేయలేదు. రోజు బాబా నామస్మరణ, నైవేద్యాలు అన్నిటినీ కూడా పాటిస్తున్నాను, కానీ ఏమీ ఫలితం ఉండడం లేదు అని నీవు అడుగుతున్నావు కదా. కానీ నీవు నీవుగా ఆలోచించి ఒక్కసారి అసలు బాబాను నేను అడిగేటటువంటి కోరిక సరైనదేనా, అది అసలు న్యాయమైనదేనా? బాబా మనకి కొన్ని సూచనలు అయితే ఖచ్చితంగా ఇస్తారు అండి. ఇలా కాకుండా నేను తొమ్మిది వారాలు వ్రతం చేశాను, Sai దివ్య పూజ చేశాను, అయినా ఏ ఫలితం లేదు అని అనుకుంటున్నావు. ఇలా కాదండి, ఏదైనా సరే నమ్మకంతో చేయాలి, అపనమ్మకంతో చేయకూడదండి. మీ ధ్యాస మొత్తం కూడా బాబా పైన పెట్టి చేయాలి. ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే ఆయన నన్ను కాపాడుతాడు అనే నమ్మకాన్ని నీవు ఎప్పుడైతే కోల్పోకుండా ఉంటావో అప్పుడే బాబా మనకి అంటే మనకి తగినటువంటి, మనం కోరుకున్నటువంటి సహాయాన్ని మనకు ఏదో ఒక రూపంలో మనకైతే అందిస్తాడండి. ఈ విషయం అయితే అందరికీ చెప్పటం లేదు అండి, ఎందుకంటే ప్రతి ఒక్కరికి Sai భక్తుని ఇది తెలిసిన విషయమే కదండి. ఎవరి జీవితంలోనూ వారికి బాబా గారు ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి చేసి నమ్మకాన్ని కలిగించే ఉంటారు కదండి. ఇది మాత్రం నిజం. నువ్వే శరణం అనుకున్న వారికి ఆయన ఎవ్వరినీ కూడా ఎప్పుడూ కూడా బాధ పెట్టడు. ప్రతి ఒక్కరికి ఆయనే అండగానే ఉంటాడండి. బాబా గారిని నమ్ముకుంటే జరగనిదంటూ ఏదీ లేదు. ఓపిక, శ్రమ, సహనం ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రతి ఒక్కరికి టైం అనేది వస్తుంది. ఆ టైం వచ్చే వరకు ప్రతి ఒక్కరూ కూడా వేచి ఉండక తప్పదండి. కొందరికి అంతా బాగుండా కూడా ఏదీ కలిసి రాదు. అట్టి సమయంలో బాబాగారిని మనం మనస్ఫూర్తిగా అన్నీ విన్నవించుకోవాలి. అమ్మా, కన్నీరు పెట్టుకోవద్దు, మనసులో బాధ పెట్టుకోవద్దు. ఎవరికి చెప్పుకోలేనంత బాధలో నీవు నీలోనే కుమిలిపోతూ ఇన్ని రోజుల నుండి ఎన్నో సమస్యలను దాచుకొని బాధపడుతూ ఉన్నావు కదా. నీకు నీ బాబా గుర్తుకు రాలేదా? నీ బాధలు నాతో చెప్పుకో, నీవు మనశ్శాంతిని తప్పకుండా ఇస్తాను బిడ్డ. నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్యకు నేనే కారణం చెబుతున్నాను. ఏ కారణం లేకుండా ఏదీ జరగదు అని నీవు ముందుగా తెలుసుకో తల్లి. నీ బాధకు కారణం నీవు పడేటటువంటి ఆర్థిక పరమైనటువంటి బాధలు అనుభవించలేక నీలో నీవే బాధపడుతూ అనుభవిస్తూ ఉన్నావు అన్న సంగతి నాకు తెలుసు కదా. ఆరోగ్యం కూడా నీకు అంతగా సహకరించడం లేదు, చాలా ఇబ్బందితో ఉన్నావు బిడ్డ.
దానికి కూడా నీ దగ్గర శక్తి లేదు. నలుగురిలోకి వెళ్ళాలి అన్నా బాధపడుతున్నావు. ఇక చుట్టూ వా ఉన్నవారు హేళన చేసేవారే కానీ అయ్యో పాపం అనేవారు ఎవ్వరూ లేరు. అవి అన్నీ కూడా నిన్ను మానసికంగా ఎంతో బాధకు గురి చేస్తున్నాయి కదూ. కనీసం నాకు అవసరమయ్యేటటువంటి ధనం కూడా లేదు అనే బాధ నిన్ను అవమానానికి గురి అయ్యేలా చేస్తుంది. నిజమే, బాధ ఎక్కువ అయ్యింది. వాటికి కారణం కర్మఫలం తల్లి. కర్మ ఫలితాన్ని పూర్తిగా అనుభవించాలి, అప్పుడే విముక్తి కలుగుతుంది బిడ్డ. అయితే దీనికి నీవేమి మార్గం చూపవా బాబా అని నీవు నన్ను అడగవచ్చు. బిడ్డ, నీకు అభయాన్ని ఇస్తున్నాను. నీ కర్మలు తొలగించే శక్తి ఉన్నా కానీ అవి నీవు తర్వాత జన్మలో అయినా అనుభవించక తప్పదు. కాబట్టి బాధపడకు. నీకు తగినటువంటి వృద్ధిని ఇస్తాను. నీకు ఏ సమయానికి ఏది అవసరమో అవి అన్నీ కూడా నీకు ఏర్పాటు చేస్తాను బిడ్డ. నీకు ఏమి కావాలి అన్నా అవి అన్నీ కూడా నన్నే అడుగు. నీ అవసరాలకు నేను సహాయం అందిస్తాను. అలాగే నీ బాధలు నాతో చెప్పుకో, నీ బాధను తగ్గిస్తాను బిడ్డ. ఇలా నీ పాపకర్మలను తగ్గించి నీ అవసరానికి తగినటువంటి సహకారం అందిస్తాను. ఇలానే నీ కర్మలను తీరిపోయి నీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది తల్లి. అప్పుడు బెల్లం చుట్టూ చీమలు చేరిన విధంగా అందరూ కూడా నీ చుట్టూ చేరుతారు. ఇప్పుడు ఉన్న కాలం మంచిది కాదు తల్లి. ఎవరి వల్లనైనా సరే ఉపయోగం ఉంటేనే బంధాలు అయినా స్నేహితులు అయినా. కాబట్టి నీవు నిజాయితీ గల వారి కోసం ఎదురు చూడకు. ఎందుకంటే నీకు తోడుగా నేను ఉన్నాను. ధైర్యంగా ఉండు. నీ బాబా నీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటాడు. ఇదిగో తెలుసుకో, నీవు ఇన్ని రోజులు కోల్పోయినవన్నీ కూడా నీకు అందిస్తాను బిడ్డ. నీ కష్టాలు అన్నీ కూడా తొలగి సుఖ సంతోషాలను అనుభవించు. కఠినమైనటువంటి పరిస్థితులను ఇక తొలగిపోతాయి. ఇక ఎప్పటికీ నీవు ఆందోళన చెందకు తల్లి. ఆందోళన చెందే అవసరం కూడా ఇక నీకు రాదు. నీకు కావాల్సినటువంటి ధనం నీకు చేరుతుంది బిడ్డ. అందుకు తగినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా సిద్ధంగా ఉంచాను. కాబట్టి నీవు మనసును పాడు చేసుకోవద్దు. నీవు పడిన కష్టం తాలూకా జ్ఞాపకాలు కూడా కొంతకాలం నిన్ను బాధ పెడుతూ ఉంటాయి. బాధపడవద్దు. ఇక నీవు కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతుంది. నీకు ఉన్న కలతలు అన్నీ కూడా మాయం చేసుకో. కష్టాలు అన్నీ కూడా దూరమైపోతున్నాయి. ఇక జరిగే పనిని గురించి ఆలోచించవద్దు. నీకు తగిన సహాయం నీకు అందిస్తాను బిడ్డ. ఇది నీ బాబా నీకు ఇస్తున్నటువంటి మాట. సంతోషంగా ఉండు. నీ బాబాను చెబుతున్నాను. ఇక నీకు నా శుభాకాంక్షలు అందుకోవడానికి సిద్ధంగా ఉండు తల్లి.
om sai ram. సర్వేజనా సుఖినో భవంతు. ఇది అండి ఈరోజు బాబా గారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ఒక చిన్న సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.